అందరికీ నమస్కారం గుండె దడ ఏదో తలుచుకుంటే వస్తుందో ఏదో చేస్తూ వస్తుందో కదా కాదు ఏదైనా రానివ్వండి పర్లేదు దాన్ని పాల్పిటేషన్ అంటారు హార్ట్ బీట్ ఇక్కడ తెలుస్తూ ఉంటుంది చాలా కంగారు పడుతుంది యాంగ్జైటీ వల్ల కూడా కావచ్చు రీజన్స్ ఏదైనా కావచ్చు ఆ గుండె దడని తగ్గించుకోవాలంటే ఏదో ట్రాంక్యులైజర్స్ ఇచ్చి మిమ్మల్ని నిద్రపూర్చడం కాదు ఆ గుండె దడకి ఈజీగా తగ్గించుకునేటువంటి ఒక రెమెడీ మీకు క్యారెట్ జ్యూస్ టూ ఫిఫ్టీ ఎంఎల్ ఓకే లీటర్ అలాగే గాజర్ దుంపతులు క్యారెట్ లాంటిది కాస్త లైట్ కలర్లో ఉంటుంది దాని ఒక టూ ఫిఫ్టీ ఎం తీసుకోండి దానికి పటిక బెల్లం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఈ మూడు కలిపి సన్న సెగ మీద వేడి చేయండి వేడి చేసి ఒక పాకంలాగా ఆ పాకాన్ని స్టోర్ చేసి పెట్టుకోండి పొద్దున నాలుగు స్పూన్లు సాయంత్రం నాలుగు స్పూన్లు తీసుకొని కొంచెం వేడి నీళ్ళతో తీసుకుంటూ ఉంటే మూడు వారాల్లో మీకున్నటువంటి దడ తగ్గడం మీరే చూస్తారు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు విటమిన్ ఏ కూడా ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి హెయిర్కి మీ బ్రెయిన్కి కళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది చేస్తారా